Hi friends, welcome to Telugu journalist channel. మీరు రోజూ చదివే పేపరు, చూసేటువంటి news ఛానల్, అందులో వచ్చే ప్రతి మాట కూడా నిజమని గ్యారంటీ ఏంటి? ఆ వార్తలను బట్టే కదా మీరు ఒక అభిప్రాయానికి వచ్చేది. మరి ఒకవేళ మీ నమ్మకమే అబద్ధమైతే, మీకు చెప్పేటువంటి ప్రతి వార్త వెనక ఒక రాజకీయ ఎజెండా దాగి ఉంటే, ఈ ప్రశ్నలు వినడానికి పెద్దవిగా అనిపించవచ్చు. కానీ ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ అయినటువంటి పత్రికగా అమెరికా అధ్యక్షుడినే గడగడలాడించినటువంటి washington post కథ వింటే ఈ ప్రశ్నలు ఎంత నిజమో మీకే తెలుస్తుంది. ఇది కేవలం ఒక అమెరికన్ పత్రిక మాత్రమే కాదు, మన media, మన ప్రజాస్వామ్యం ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాయని చెప్పేటువంటి ఒక హెచ్చరిక. media మన నమ్మకాన్ని ఎలా హత్య చేసిందో చెప్పేటువంటి ఒక కథ ఇది. మీడియాపై కూలిపోతున్నటువంటి నమ్మకం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు నిజం తెలుసుకోవడానికి మనం జనరల్గా ఎక్కడ సెర్చ్ చేస్తాము? ఒకప్పుడు మనందరి సమాధానం ఏంటంటే మెయిన్ media, అంటే పేపర్లు కానీ tv ఛానల్ కానీ. మరి ఇప్పుడు ఏంటి? ఇప్పుడు చాలామంది కూడా సోషల్ media వైపు, యూట్యూబ్ ఛానల్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఎందుకు వచ్చింది ఈ మార్పు అంటే, ఎందుకంటే ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంలా నిలబడాల్సినటువంటి కొన్ని media సంస్థలు ఇప్పుడు రాజకీయ పార్టీల పాంప్లెట్ లాగా మారిపోయిందనే అనుమానం జనంలో బలంగా నాటుకుపోయింది. వార్తని వార్తలా కాకుండా ఒకరి మీద దాడిలాగా, మరొకరిపై భజనలాగా ఇలా కనిపిస్తూ ఉంది. ఈ నమ్మక ద్రోహం ఎలా మొదలైంది? దీని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయి? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు కావాలంటే washington post కథని మనం ఒక కేస్ స్టడీగా చూడాలి. వీడియోలోకి వెళ్ళే ముందు 25 years senior జర్నలిస్ట్గా నా అనుభవం కూడా కలిపి నేను ఈ వీడియో ఇస్తున్నాను. గతంలో నేను కూడా అదే ఛానల్స్లో, డైలీస్లో పనిచేసి వచ్చా. ఇప్పుడు నేను సొంతంగా ఎదుగుతున్న సోషల్ మీడియాతో పెట్టుకొని, దయచేసి మన telugu journalist ఛానల్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ జర్నలిస్ట్ని ఆదరించండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ బటన్ కూడా కొట్టండి. ఒక media దిగ్గజ కథ, washington post వైభవం అండ్ పతనం. washington post అంటే ఈ పేరు వినగానే ఏంటంటే journalism గురించి తెలిసిన ఎవరికైనా గుర్తుకొచ్చేది వాటర్ గేట్ కుంభకోణం. 1970లలో అమెరికా అధ్యక్షుడైనటువంటి రిచర్డ్ నిక్సన్ను పదవికి రాజీనామా చేయించినటువంటి ఇన్వెస్టిగేషన్ journalism తో ప్రపంచవ్యాప్తంగా media శక్తిని చాటి చెప్పినటువంటి సంస్థ. ప్రజాస్వామ్యం చీకటిలో అంతరిస్తుంది, డెమోక్రసీ డైస్ ఇన్ డార్క్నెస్ అనేది వాళ్ళ నినాదం అనమాట. అంటే నిజాలు బయటికి రాకపోతే ప్రజాస్వామ్యం బతకదు అని చెప్పేసి బలంగా నమ్మినటువంటి పత్రిక washington post. అలాంటి పత్రిక 2013లో అమెజాన్ వ్యవస్థాపకుడైనటువంటి జెఫ్ బెజోస్ చేతుల్లోకి 250 మిలియన్ డాలర్లకు వెళ్ళినప్పుడు దాని భవిష్యత్తు ఇంకా గొప్పగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకున్నారు. కానీ సరిగ్గా దశాబ్దం గడిచేసరికి, 10 ఏళ్ళు అయ్యేసరికి ఆ దిగ్గజం మొత్తం కూడా కుప్పకూలడం అనేది స్టార్ట్ అయిపోయింది. నష్టం అంకెల్లో చెప్పాలంటే 2024లో Washington పోస్ట్కి వచ్చినటువంటి నష్టము దాదాపు $100 మిలియన్.
అంతకుముందు అంటే రెండేళ్లలో మొత్తం నష్టం 177 మిలియన్ డాలర్లు అనమాట. అంటే ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది చదివినటువంటి ఈ పత్రిక ఈ మధ్యకాలంలో తన ఉద్యోగుల్లో మూడింట ఒక వంతు మందిని, దాదాపు అంటే 300 మంది జర్నలిస్ట్ని కూడా తొలగించేసింది అనమాట. స్పోర్ట్స్, బుక్స్ లాంటి విభాగాల నుంచి మొత్తం విభాగానికి కీలక విభాగాలను కూడా పూర్తిగా మూసేసింది. అంతర్జాతీయంగా అనేక దేశాల్లో తమ బ్యూరోలను క్లోజ్ చేసి పడేసింది. అంటే ఇంటర్నేషనల్ కవరేజ్ని కూడా భారీగా తగ్గించుకుంది. 2025లో 55 ఏళ్లలో మొదటిసారిగా దాని ప్రింట్ సర్క్యులేషన్ 1,00,000 కాపీల కంటే తక్కువగా పడిపోయింది Washington పోస్ట్ది. ఇది ఒక మామూలు పతనం కాదు, ఒక media సామ్రాజ్యం మన కళ్ళ ముందే కూలిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది, అసలు పతనానికి అసలు కారణం ఏంటి? కారణాలు ఏంటంటే, ఒకప్పుడు journalism కి మారుపేరుగా నిలిచినటువంటి ఆ పత్రికకి ఎందుకు ఇంత దుస్థితి వచ్చింది అంటే దీని వెనక మూడు ప్రధానమైనటువంటి కారణాలు అయితే కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఏంటంటే రాజకీయ జోక్యం. donald trump అధ్యక్షుడిగా ఉన్నప్పుడు washington post ఆయన మీద తీవ్రమైనటువంటి విమర్శనాత్మక స్టోరీస్, అంటే ఫస్ట్ టైం అధ్యక్షుడు అయినప్పుడు పబ్లిష్ చేసింది. ఇది ఆ టైంలో సబ్స్క్రైబర్లు బాగా పెంచింది అనమాట Washington పోస్ట్కి. కానీ ట్రంప్ ఓడిపోయాక అదే వాళ్ళని పూర్తిగా దెబ్బతీసిందని చెప్పొచ్చు. అంటే డెమోక్రటిక్ సపోర్టర్స్ అనేది ఏంటంటే ఇక ట్రంప్ని విమర్శించడానికి ఏముంది, ఆయన దిగిపోయాడు కదా అని చెప్పి చదవడం మానేశారు. మరోవైపు conservative లు ఏమనుకుంటారంటే వాళ్ళు మొదటి నుంచి కూడా దాన్ని ఒక లిబరల్ పేపర్గా ముద్రేసి వాళ్ళు కూడా దూరంగానే ఉన్నారు. అంటే ఒక రాజకీయ పక్షానికి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉండటం అనేది కొన్నాళ్ళు లాభం కలిగించినా కానీ చివరికి నమ్మకాన్ని ఎలా నాశనం చేస్తుందో అన్నది washington post యొక్క కథ చూస్తే మనకి ఒక గుణపాఠం అని చెప్పాలి. వార్తా సంస్థ ఒక ఉద్యమ సంస్థగా మారినప్పుడు ప్రజలు దాన్ని తమ అభిప్రాయాన్ని బలపరచుకోవడానికే చూస్తారు, ఆ అవసరం తీరాక వదిలేస్తారు అనమాట. ఇక రెండోది ఏంటంటే యాజమాన్యం జోక్యం అండ్ నమ్మకాన్ని కోల్పోవడం. ఈ జెఫ్ బెజోస్ యాజమాన్యం మీద కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు అయితే వచ్చినాయి. 2024లో అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు ఏంటేం చేశారంటే పత్రికా ఎడిటోరియల్ బోర్డు కమలా హారిస్కి మద్దతుగా ఎండోర్స్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకుంది. దాన్ని జెఫ్ బెజోస్ వ్యక్తిగతంగా ఆపేశాడని చెప్పేసి అప్పట్లో వార్త సంచలనం సృష్టించింది. ఈ ఒక్క సంఘటనతోనే దాదాపు 2,50,000 మందికి పైగా సబ్స్క్రైబర్లు తమ చందాన్ని రద్దు చేసుకున్నారని సమాచారం అనమాట. అంటే యజమాని తన వ్యాపార రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ పత్రిక స్వరూపాన్ని మారుస్తున్నాడు అని చెప్పి ఒక భావన అనేది రీడర్స్లోకి వెళ్ళిపోయింది, బలంగా వెళ్ళిపోయింది. ఇది పత్రిక క్రెడిబిలిటీపై పడినటువంటి అతిపెద్ద దెబ్బ అని చెప్పవచ్చు అనమాట. ఇక మూడవది ఏంటంటే మారుతున్నటువంటి బిజినెస్ పరిస్థితులు. అంటే డిజిటల్ యుగంలో వార్తలు చదివే విధానం అసలు పూర్తిగా మారిపోయింది. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్, ఎక్స్, తర్వాత యూట్యూబ్ ఇలాంటివన్నీ కూడా ప్లాట్ఫామ్ నుంచి ఫ్రీగా వార్తలు వస్తున్నాయి, క్షణక్షణం అప్డేట్స్ వస్తున్నాయి. కేవలం సబ్స్క్రిప్షన్లు నమ్ముకొని Washington పోస్ట్ని ఎందుకు చూడాలి అనే యాంగిల్ అయితే వెళ్ళిపోయింది జనాల్లోకి. న్యూయార్క్ టైమ్స్ లాంటివి మరి ఎందుకు సస్టైన్ అవుతున్నాయంటే ఆ పత్రికలు ఏంటంటే గేమ్స్తో వీటితో పాటు వార్తలతో పాటు గేమ్స్ కానీ, కుకింగ్ కానీ, ప్రొడక్ట్ రివ్యూస్ కానీ ఇట్లాంటి ఏవో రకరకాల సర్వీసులు ఇస్తూ వాళ్ళకి పెయిడ్ సర్వీసెస్లు కూడా చేస్తున్నాయి అనమాట. ఇది సబ్స్క్రైబర్ని నిలుపుకుంటున్నాయి ఆ రకంగా. కానీ washington post మాత్రం ఈ మార్పుని అందుకోవడంలో వెనకబడిందని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు అసలు ప్రశ్న మనం చూద్దాము. Washington పోస్ట్లో జరిగినటువంటి ఈ కథ మన తెలుగు media కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి media అన్నిటికీ కూడా, అన్ని మీడియాలకు కూడా ఇది వర్తిస్తుంది. ఏం పాఠాలు నేర్పుతుంది మనకి అంటే అక్కడ జరిగినటువంటి తప్పులే ఇక్కడ కూడా జరుగుతున్నాయి. అంటే డౌట్ లేకుండా అవుననే సమాధానం చెప్పాలన్నమాట. Washington పోస్ట్ని దెబ్బతీసినటువంటి రాజకీయ జోక్యం అనేది మన తెలుగు మీడియాలో అంతకంటే భయంకరమైన స్థాయిలో పాతుకుపోయింది. ఇక్కడ దాదాపు ప్రతి ప్రధాన media సంస్థ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి బాకా ఊతుందనేది బహిరంగ రహస్యం. కొన్ని media సంస్థలు అయితే ఒక పార్టీకి, మరికొన్ని మరో పార్టీకి కొమ్ముగా వస్తుంది. వాటి వార్తల్లో, చర్చల్లో కానీ ఈ పక్షపాతం అనేది స్పష్టంగా మనకి కనిపిస్తుందని చెప్పేసి జనం అయితే మాట్లాడుకుంటున్నారు. ఒక ఛానల్ని ఒక నాయకుడు దేవుడిగా చేస్తే మరో ఛానల్ అదే లీడర్ని రాక్షసుడిగా చూపిస్తుంది. అంటే దీనివల్ల ప్రజలు వార్తను వార్తలా కాకుండా ఇది పలానా పార్టీకి అనుకూలం, ఇది పలానా పార్టీకి అనుకూలం అని చెప్పేసి ముందే డిసైడ్ చేసుకొని వాళ్ళకి అవసరమైన వాళ్ళే దాన్ని చూస్తున్నారు. అలాంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది. దాంతో washington post లాగే తెలుగు media కూడా ప్రజల నమ్మకాన్ని స్పీడ్గా కోల్పోతుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అక్కడ జెఫ్ బెజోస్ జోక్యం చేసుకుంటే ఇక్కడ media యజమానులే ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉండటం కానీ, లేదంటే పొలిటికల్ పార్టీలతో బలమైనటువంటి వ్యాపార బంధాలు పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా కామన్ అయిపోయినాయి. దీనివల్ల వార్తల ఎంపిక దగ్గర నుంచి వాటిని చూపించే విధానం వరకు కూడా అంతా ఓనర్ల రాజకీయ అవసరాలకు తగ్గట్టుగానే జరుగుతుందని చెప్పేసి విమర్శలు అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వ ప్రకటనలు కానీ, కార్పొరేట్ సంస్థల మద్దతు కానీ ఇలాంటి వాటి మీద ఆధారపడినటువంటి ఆర్థిక వ్యవస్థ వల్ల అటు ఇండియా నేషనల్ లెవెల్లో కానీ ఇటు తెలుగులో కానీ media స్వేచ్ఛగా పనిచేయడానికి ఒక పెద్ద అడ్డంకిగా ఇవైతే మారినాయి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రకటనలు ఆగిపోతాయని వాళ్ళ భయం పట్టుకుంది. పాలకులకు వ్యతిరేకంగా రాస్తే వ్యాపారాల మీద దాడులు జరుగుతాయని ఆందోళన ఉంది. అట్లా ఇక journalism ఇవన్నీ కూడా journalism గొంతుని నొక్కేస్తున్నాయని చెప్పొచ్చు. ప్రజాస్వామ్యంపై ప్రభావం, తర్వాత ప్రభుత్వాల నియంత్రణ అనేది చూసుకుంటే media ఇలా క్రెడిబిలిటీని కోల్పోయి ప్రచార సాధనంగా మారడం వల్ల ఏంటంటే అతిపెద్ద నష్టం ఎవరికి జరుగుతుందంటే ప్రజాస్వామ్యానికే నష్టం జరుగుతుంది. జనానికి సరైనటువంటి నిష్పాక్షమైనటువంటి సమాచారం అందనప్పుడు వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోలేరు. పాలకులను ప్రశ్నించేటువంటి గొంతుకలే మోగబోయినాయి అనుకోండి. ఇక జవాబుదారీతనం అనేది ఎక్కడుంటే చెప్పండి. ఈ ఖాళీని సోషల్ media కానీ ఇండిపెండెంట్ యూట్యూబ్ క్రియేటర్లు మాలాంటి వాళ్ళు కానీ కొంతవరకు భర్తీ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకే జనం కూడా ప్రధానమైన మీడియాని, మెయిన్ మీడియాని వదిలేసి తమకు నమ్మకం కలిగించేటువంటి కంటెంట్ కోసం అయితే ఇంటర్నెట్ని, యూట్యూబ్ని ఆశ్రయిస్తున్నారు. కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రమాదం కూడా, మళ్ళీ ఇక్కడ కూడా ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవాలి. ఒకవైపు ఫేక్ news వస్తుంది, మరోవైపు ఏంటంటే ప్రభుత్వాలు ఏంటంటే కంట్రోల్ కోసం ప్రయత్నం చేయడం అనేది కూడా పెద్ద సమస్య మారింది. అంటే భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT rules 2021లో ప్రకారం ఏంటంటే digital media and social media ప్లాట్ఫామ్ల మీద ప్రభుత్వానికి ఏంటంటే అపరిమితమైనటువంటి అధికారాలు వచ్చినాయి అనమాట.
ఈ ప్రభుత్వానికి నచ్చనటువంటి కంటెంట్ని 36 గంటల్లో తొలగించాలని చెప్పి ఆదేశించే అధికారం కానీ, వార్తను ఎవరు పుట్టించారో గుర్తించాలనే రూల్ కానీ ఈ భావ ప్రకటన స్వేచ్ఛకు అడ్డంకులుగా మారాయని చెప్పేసి మనకి ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది కదా, అది దానికి అడ్డంకిగా మారాయని చెప్పేసి media కానీ విమర్శకులు కానీ ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలను విమర్శించేటువంటి యూట్యూబ్ ఛానల్ మీద కేసులు పెట్టడం, వాటిని బ్లాక్మెయిల్ చేయించడము మనం చూసాం కదా. మన ఈ మధ్య సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది మన రాష్ట్ర ప్రభుత్వం. అలాంటి పరిస్థితులు అట్లా ఇక్కడ హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అలాంటి పరిస్థితులు ఉంటున్నాయి ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఒకవైపు ప్రధాన media పార్టీల చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయింది, మరోవైపు స్వతంత్రంగా పనిచేసినటువంటి డిజిటల్ media కూడా ప్రభుత్వాల నియంత్రణ నీడలోకి వెళ్ళిపోతుంది. ఇది ప్రజాస్వామ్యానికే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి రక్షించుకోవాలంటే జనమే తిరగబడాల్సిన అవసరం ఉంది. జనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఈ సోషల్ మీడియాకి మొత్తాన్ని కూడా సపోర్ట్ ఇవ్వాల్సిన, మాలాంటి వాళ్ళందరికీ కూడా మీరు సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, washington post పతనం అనేది మనకు చెబుతున్నటువంటి పెద్ద గుణపాఠం ఒకటే. ఏంటంటే media తన ప్రాథమిక ధర్మాన్ని అంటే నిజాయితీగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా వార్తలను అందించడం అనే బాధ్యతను విస్మరిస్తే మాత్రం జనం కూడా రిజెక్ట్ చేసేస్తారు. ఆ నమ్మకాన్ని ఒకసారి కోల్పోతే మాత్రం తిరిగి మళ్ళీ సంపాదించుకోవడం అనేది అసాధ్యం దాదాపుగా. ఈరోజు washington post, రేపు మన తెలుగు media, నేషనల్ media ఏదైనా కావచ్చు. ఈ ప్రమాదాన్ని మనం గుర్తించాలి. ఒక పాఠకుడిగా, ఒక ప్రేక్షకుడిగా, ఒక పౌరుడిగా మీరంతా కూడా మేల్కోవాల్సిన సమయం అయితే వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం వార్తను ఎలా స్వీకరించాలి, ఏది నిజమో ఏది అబద్ధం ఎలా తెలుసుకోవాలి, ఒకే వార్తపై భిన్నమైనటువంటి media సంస్థల కథనాలు చూడటం, తర్వాత వాట్సాప్ ఫార్వర్డ్ గుడ్డిగా నమ్మకపోవడం, మనకు నచ్చని అభిప్రాయాన్ని కూడా వినడానికి కూడా సిద్ధంగా ఉండటం లాంటివి మనం చేయాల్సినటువంటి కనీస ప్రయత్నాలు. ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? మీడియాలో మళ్ళీ నమ్మకాన్ని తిరిగి ఎలా సంపాదించుకోవాలి media? అలాగే కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. అలాగే మీ మరిన్ని ఇలాంటి లోతైనటువంటి విశ్లేషణ కోసం అని చెప్పేసి మన telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. 25 years journalism history ఉన్నటువంటి నేను ఈ సీనియర్ జర్నలిస్ట్గా నన్ను ఆదరించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.